Hi friends, welcome back to Sweety Kitchen. ఈరోజు రెసిపీ వెల్లుల్లి చారు ప్రిపేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి కోల్డ్ కాఫ్ వచ్చినప్పుడు ప్రిపేర్ చేసుకొని తింటే చాలా మంచిగా రిలీఫ్గా ఉంటుంది, అలాగే తొందరగా తగ్గుతుంది. మనం ఈ విధంగా వెల్లుల్లిపాయల్ని తొక్క తీసుకొని కొద్దిగా అల్లం ముక్క కూడా తీసుకోవాలి. రోల్ ఉంటే రోట్లో దంచుకోవచ్చండి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి ఈ విధంగా ఒక్కలు దంచుకునే దాంట్లో దంచుతున్నాను. మిక్సీకి వేసుకుంటే మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది కదా, టేస్ట్ అంతా బాగోదు. మనం ఈ విధంగా దంచుకొని ప్రిపేర్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది వెల్లుల్లి చారు, వెల్లుల్లి కారం. కానీ ఈ విధంగా బరకగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసేసుకుందాం. కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోనే జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోవాలి. వీటిని మొత్తానికి ఇప్పుడు బాగా మెత్తగా దంచుకుందాం. వర్షాకాలంలో అప్పుడప్పుడు ఈ విధంగా వెల్లుల్లి కారం కానీ వెల్లుల్లి చారు కానీ ప్రిపేర్ చేసుకుని తింటే చాలా మంచిదండి. దగ్గు జలుబు కూడా మన దరికి రాకుండా ఉంటుంది. మొత్తం ఈ విధంగా మెత్తగా దంచుకొని ఒక చిన్న బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నానండి, ఇద్దరికి సరిపడా, అందుకే చాలా తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకొని అందులోనే పోపులు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండు మిరపకాయలు, పచ్చికరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఈ పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులో మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ కారాన్ని ఆయిల్లో బాగా ఉడికించుకుంటేనే మనకి కారం కారంగా లేకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి సరిపడా కొన్ని వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు. మనం తీసుకున్న వెల్లుల్లిపాయల క్వాంటిటీ బట్టి వాటర్ అయితే వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని మూత క్లోజ్ చేసుకొని 2 నిమిషాల పాటు ఒక పొంగొచ్చేదాకా ఉడికించుకున్నామంటే రెడీ అవుతుందండి వెల్లుల్లి చారు అయితే. చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చేస్తే సరిపోతుంది. మొత్తానికి ఒక 5-6 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 10 నిమిషాలు కూడా పట్టదు అన్నట్టు. ఈ విధంగా వేడి వేడిగా అన్నంకి సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నైట్ డిన్నర్కి నేనైతే ఇక్కడ రైస్ కాంబినేషన్గా ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వర్షాకాలంలో అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని తినడం వల్ల మనకి దగ్గు, జలుబు అనేవి మన దరికి రాకుండా ఉంటాయి. మీకు ఈ రెసిపీ ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.